హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Rama Talks and Vlogs. ఈరోజు మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తానండి. ఇది కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న స్వీట్ ఐటెం ఉసిరికాయ జామ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను 2 కప్పుల చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదండి, పెద్ద ఉసిరికాయలు కాకుండా అవి చిన్న ఉసిరికాయలు 2 కప్పులు తీసుకొని నీట్గా కడిగేసి ఒక ప్లేట్లో తీసుకున్నాను. 2 కప్పుల ఉసిరికాయలకి 2 కప్పుల బెల్లము తురిమి ఒక గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మొత్తం కరిగిన తర్వాత మళ్ళీ ఒక కళాయిలో ఇట్లా వడకట్టుకున్నాను. అలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఉన్న ఇసుక, గడ్డి, నలకలు అవన్నీ ఉంటే పోతాయి. ఈ బెల్లంలో కడిగి పెట్టుకున్న ఉసిరికాయలు వేసి కలపండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ ఇలా కలుపుతూ ఉంటే ఆ బెల్లం సిరప్ అంతా దగ్గర పడుతూ ఉంటుంది. ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఉసిరిలో అనేక ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ఖనిజాలు ఉంటాయి. కొన్ని రకాల క్యాన్సర్లను తగ్గించే కణాలు ఈ ఉసిరిలో ఉన్నాయి. చుండ్రు, జుట్టుకి సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి ఉసిరి ఎంతగానో సహాయపడుతుంది. రక్త ప్రసరణ మెరుగుపరిచి శరీరంలో అధికంగా ఉన్న కొవ్వును నిరోధించడంలో ఉసిరి ఒక ఔషధంగా పనిచేస్తుంది. మధుమేహం, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఉసిరిలో యాపిల్ కంటే 3 రెట్లు ప్రోటీన్స్ ఉన్నాయి. దానిమ్మతో పోలిస్తే 27 రెట్లు పైగా పోషకాలు ఉసిరిలో ఉన్నాయి. ఇప్పుడు ఎట్లాగో ఉసిరికాయల సీజనే కాబట్టి తప్పకుండా ఉసిరికాయలు దొరికితే మాత్రం ఇట్లా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. మన మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నప్పుడు ఈ బెల్లం సిరప్ అనేది దగ్గర పడుతూ ఉంటుంది. గ్రీన్ కలర్లో ఉన్న ఉసిరికాయలు కూడా రెడ్ కలర్లోకి మారిపోతాయి. లైట్ తీగపాకం వచ్చినప్పుడే స్టవ్ ఆపేయండి. ఆరిపోయిన కొద్దీ ఇంకా చిక్కబడుతుంది. ఈ స్వీట్ ఐటెం చేయడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుంది, కానీ ఓపికగా తయారు చేస్తే ఇంట్లో వాళ్ళకి మంచి హెల్తీ ఫుడ్ ప్రిపేర్ చేసిన వాళ్ళు అవుతాం. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.